Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. అందరికీ ముందుగా నాలుగవ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. మీరందరూ పూజ చేసేసుకున్నారా అండి? నా పూజ అయితే నేను ఇలా అయితే చేసుకున్నానండి. ముందుగా తెల్లవారుజామునే లెగిచి ఇల్లైతే శుభ్రం చేసేసుకున్నానండి. ఇంకా స్నానం చేసేసి పొయ్యి మీద పాలైతే పెట్టేసుకున్నానండి. పొయ్యి మీద పాలు పెట్టేసి పూలైతే కోసుకొచ్చుకున్నానండి. అప్పటికే 5-6 అయిపోయింది. ఇంకా కొంచెం ఏమైనా వెదర్ మారిందేమో ముగ్గు వేసి పూజకి వెళ్దామని అనుకున్నాను. కానీ బయటకు వచ్చి చూస్తే వెదర్ ఏమీ మారలేదు. అలాగే వర్షం పడుతూనే ఉంది, చినుకులు పడుతూనే ఉన్నాయి. పూలు కోసుకొచ్చుకుందామని చెప్పని పాలు పెట్టి పూలు కోసుకున్నాను కదండి. పూలు అవన్నీ కోసుకునేటప్పటికి 5-7 దాటిపోయిందండి. అంటే పూలు కోసే పాల దగ్గరికి వెళ్ళాను కాబట్టి పూలు ఎదుగుంటే మొత్తం తడి తడిగా ఉన్నాయి. రాత్రే అరటి పండ్లు పూజకు కావాల్సినవి తెచ్చిపెట్టుకున్నానండి. ఇదిగోండి అరటి పండ్లు తేగానే ఇలాగ మనము తొడేలతో తుంచి పక్కన పెట్టుకున్నామనుకోండి నీట్గా ఉంటుంది. లేదంటే అలా పెట్టుకొని అప్పటికప్పుడు తుంచుకోవాలంటే ఒక్కొక్కసారి కాడలు రావు, తునిగిపోతాయి, కాడ ఊడిపోతుంది. కాడ ఊడిపోయింది దేవుడికి పెట్టకూడదు కాబట్టి ముందుగానే పచ్చిగా ఉన్నప్పుడే మనం కాడలతో సహా తుంచి పక్కన పెట్టుకున్నామనుకోండి నీట్గా ఉంటాయి. ఇదిగోండి మొత్తం పూలైతే అలంకరించేసుకున్నానండి. పొయ్యి మీద పొంగల్ ఉడుకుతూ ఉంది. ఈ లోపల పూలు పెట్టి దేవుడి పటాలన్నీ అలంకరించేసుకొని దీపం పెట్టుకున్నానండి. మళ్ళీ మా బాబు స్కూల్కి వెళ్ళాలి కదా ఈలోపు, అందుకని చెప్పని గబగబా పూజ అయితే ముందుగా చేసుకుంటున్నానండి. మళ్ళీ పూజకి బాబుకి ఇబ్బంది కలగకూడదు కదా, అందుకని చెప్పి పొయ్యి మీద పొంగల్ పెట్టేసి దేవుణ్ణి అయితే అలంకరించుకున్నాను. ఇదిగో ఇది చూడండి, ఇదంతా పసుపు ఉంది కదండి పెయింట్, అక్కడంతా వేయటం కోసమని పెయింట్స్ అయితే తెచ్చుకున్నాను. నిన్న వెళ్ళి తెచ్చాను, కానీ వేయడానికి కుదరలేదు. ఈ రోజైతే కంపల్సరీ వేసేస్తాను, ఎందుకంటే శ్రావణ మాసం అయిపోతుంది కదండి. ఎట్టి పరిస్థితుల్లో శ్రావణ మాసానికి వెయ్యాలి అని అనుకున్నాను. అదిగోండి చీకటిగా ఉంది బయట అయితే. ఇంకా పూలతో తోరణం అంటి పెట్టేసి ఇవైతే నమ్మి లక్ష్మీ పూజ కోసమండి. నేనైతే ఇవైతే పువ్వులు లేనప్పుడు ఇలా మారేడు దళము వెండి పూలతో అయితే పూజ చేసుకుంటాను. ఇవైతే కేవలం లక్ష్మీ పూజ అప్పుడు మాత్రమే తీస్తానండి. ముత్యాలు ఇవైతే గురిగింజలు అంటారండి. ఇవైతే గోమతి చక్రాలు. ఇక్కడ ఆల్రెడీ ఎప్పుడూ కూడా లక్ష్మీ గవ్వలు అనేవి ఎప్పుడూ లక్ష్మీదేవి విగ్రహం దగ్గర ఉంటాయి. ఇవైతే ప్రత్యేకించి లక్ష్మీ పూజ అప్పుడు మాత్రమే తీస్తాను. ఇక్కడైతే ఇంకా లక్ష్మీ పూజ కోసమని ఆ బౌల్లో ఈ కాయిన్స్ అన్నీ పెట్టి పూజ చేసుకోవటం కోసం మధ్యలో బౌలు, చుట్టూతా ప్లేట్ పెట్టాను కదండి. అక్కడైతే వెండి పువ్వులతోటి మారేడు దళంతో అయితే అర్చన చేసుకుంటాను. మామూలుగా అయితే ఎప్పుడూ కూడా చిన్న విగ్రహం పెట్టుకొని దానికి అభిషేకం చేసుకొని అవన్నీ చేసుకునేదాన్ని. ఎప్పుడు 5 రకాల నైవేద్యాలు పెట్టి 5 రకాల పండ్లు అవన్నీ పెట్టి పూజ అంతా చేసుకునేదాన్ని. ఈ 500 నోట్ అయితే అనుకోకుండా వచ్చిందండి. దీని మీద 786 ఉంది, అందుకని అది అలాగే దాచిపెట్టుకున్నాను. కాయిన్స్ మీద ఆ కాయిన్స్ పెట్టిన బాక్స్లోనే కుంకుమ పొట్లం ఉందండి. నేను చూసుకోకుండా కాయిన్స్ తీద్దాం కదా అన్న ఉద్దేశంతో తీసేటప్పటికి అందులో ఉన్న కుంకుమ మొత్తం అందులోకి ఒలిగిపోయిందండి. సరిగా పొట్లం ప్యాక్ చేయలేదు. ఇంకా అందుకని ఆ కుంకుమ అయితే శుక్రవారం కదా, అందుకని కడగదలుచుకోలేదండి. ఆ కాయిన్స్ని అట్లాగా పెట్టి పూజలో అయితే వాడుకున్నాను. అది కూడా అమ్మవారి పూజ చేసిన కుంకుమే కాబట్టి దోషం ఉండదన్న ఉద్దేశంతో నేను కడగలేదండి. ఇంకైతే మామూలుగా నిత్య పూజ అయితే ముందుగా చేసుకుంటున్నానండి. ముందుగా ప్రథమంగా గణపతికి, అలాగే అమ్మవారికి, విష్ణుదేవుడికి, శివయ్యకి అందరికీ పూజ చేసేసుకున్న తరువాత అమ్మవారి పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నానండి. ఎప్పుడూ రామబంటునైతే మర్చిపోకూడదు కదండి. రామబంటుకి హనుమంతుడికి చేసుకొని సాయినాథునికి కూడా అర్చన చేసుకున్నాక వరుసగా ఇంకా లక్ష్మీదేవికి పూజనైతే మొదలుపెట్టానండి. ముందుగా లక్ష్మీదేవిని నేను కాసులతోటి అంటే రూపాయి కాయిన్స్ తోటి అయితే పూజ చేసుకున్నానండి. ఒక్కొక్క నామం పలుకుతూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క రూపాయి కాయిన్. ఇదైతేనండి ఈ కాయిన్స్ ఇప్పటివి కాదండి, నేను పెళ్ళైన మొదటి సంవత్సరం తీసి పెట్టుకున్న కాయిన్స్ అండి అవి. అప్పటి నుంచి అవే కాయిన్స్ వాడుతూ ఉన్నాను. మళ్ళీ మధ్యలో కాయిన్స్ అయితే మార్చలేదు. మళ్ళీ ఇంకొంచెం యాడ్ చేశాను కానీ ఆ కాయిన్స్ని అయితే మార్చలేదు. ఎప్పుడన్నా మంచిగా ఉన్న కాయిన్స్ ఉంటే మాత్రం అందులో పెట్టేస్తాను. అప్పుడు కూడా ఒకసారి నాకు ఇట్లాగే 500 నోట్లో 786 అనేది నెంబర్తో ఉన్నది వచ్చిందండి. అది ఉంటే మంచిది అని నేనైతే టీవీలో విన్నాను. అందుకని చెప్పని ఆ నోట్నైతే ఖర్చు పెట్టకుండా అలాగే అమ్మవారి డబ్బులు పెట్టే డబ్బాలో అయితే పెట్టేశానండి. అందులోనే ఉంచేశాను ఖర్చు చేయకుండా. ప్రతి సంవత్సరం కూడా నేను అమ్మవారికి 5 రకాల నైవేద్యాలు, అలాగే 5 రకాల పండ్లు, ఇలాగా ముత్యాలతోటి, అలాగే గురిగింజలతోటి, గోమతి చక్రాలతోటి, తామర పువ్వులతోటి, దొరికిన పువ్వులతోటి, బిల్వదళంతో అర్చననైతే చేసుకునేదాన్ని. ఈసారి అయితే అలా చేయడానికి కుదరలేదు. ఇంకా మామూలుగా నా దగ్గర ఉన్న పువ్వులతోటి పూజ అయితే చేసేసుకున్నానండి. పూజ అయితే నేను చాలా సంతృప్తిగా చేసుకున్నాననే చెప్పాలి. ఎందుకంటే ఎటువంటి అసంతృప్తి లేదు. ఒక్క నైవేద్యాలు చేయలేకపోయానన్న బాధ తప్పితే ఇంకా పూజ అయితే తృప్తిగానే చేసుకున్నాను. పువ్వులు దొరికినాయి, ఎంచక్క రోజా పూలతోటి అలాగే విరజాజులతోటి అర్చన చేసుకున్నాను. ఎప్పటిలాగా మారేడు దళము, వెండి పూలతో కూడా అర్చన, కాసులతో అర్చన చేసుకున్నాను. ముత్యాలు అలాగే గురిగింజలతో గోమతి చక్రాలతోటి కూడా అర్చన చేసుకుంటాను. ఈసారి అయితే మామూలుగా దేవుడి దగ్గర అంటే అమ్మవారి దగ్గర పెట్టాను కానీ వాటితో అయితే అర్చన చేయలేదు. నార్మల్గా చిన్నది లక్ష్మీదేవి విగ్రహం ఉండింది, ఇక్కడే పక్కన కనపడుతూ ఉంది. దానికైతే అర్చన అభిషేకం చేసుకున్నాక అర్చన చేసుకునేదాన్ని. కానీ ఇంకా అభిషేకం అది చెయ్యలేదు, అన్నీ రెడీ చేసుకోలేదు. అందుకని ఉట్టిగా అమ్మవారి దగ్గర అయితే పెట్టుకొని ఎప్పటిలాగా అర్చననైతే చేసుకున్నాను.
లక్ష్మీ అష్టోత్తరంతో, మహాలక్ష్మి అష్టకంతో, అలాగే అష్టలక్ష్మి స్తోత్రంతో పూజనైతే పూర్తి చేసుకున్నానండి. పండ్లు కూడా నేను అరటి పండ్లు మాత్రమే పెట్టాను. ఇదిగోండి, ఒక్కొక్క లక్ష్మీదేవి అంటే అష్టలక్ష్మి స్తోత్రం చదువుతూ ఒక్కొక్క లక్ష్మీదేవి ప్రతీకగా ఒక్కొక్క చామంతి పువ్వునైతే అమ్మవారికి సమర్పించాను. అంటే అది అష్టలక్ష్మి ఫోటో అండి, అందుకని అష్టలక్ష్మి స్తోత్రం చదువుతూ ఒక్కొక్క పువ్వునైతే అలా సమర్పించాను. పూలమాల వెయ్యలేదు అన్న లోటు కూడా లేకుండా. అలాగే కాసుల దండకి చామంతి పూలతోటి పూలహారంలాగా స్తోత్రం చదువుతూ అమ్మవారికైతే అలంకరించేశానండి. ఇంకా మహాలక్ష్మి అష్టకం అయితే చదువుతున్నాను. మహాలక్ష్మి అష్టకం కూడా చేసేసిన తర్వాత నైవేద్యం అయితే సమర్పించేశానండి. నైవేద్యం వేడిగా ముందుగా పెట్టాం కదండి, అందుకని కొద్దిగా చల్లగా అయిన తర్వాత నైవేద్యాన్ని అయితే సమర్పించి ధూపం సమర్పిస్తున్నాను. ధూపం ఎప్పుడు కూడా నేను పూజ మొత్తం అయిపోయాకే ధూపం వేస్తానండి. ముందుగా అయితే కడ్డీలే వెలిగిస్తాను, లాస్ట్లో మాత్రమే ధూపం వెలిగిస్తాను. అప్పుడు చాలా బాగుంటుంది అని అనిపించింది నాకు. అందుకే ఇంకా ధూపం వెలిగించేసి టెంకాయ కూడా నైవేద్యం సమర్పించేశానండి. నేనైతే ఈరోజు ఇంతే చేసుకున్నానండి. ఇంకా మంగళహారతి ఇచ్చేసి అమ్మవారికి పూజనైతే ముగించేశాను.
శ్రీ త్రిపుర సుందరికి మణిద్వీపవాసినికి మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఓంకార రూపినికి హీంకారవాసినికి శ్రీం బీజవాసినికి మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఆపదలు బాపేటి సంపదల నొసకేటి శ్రీనగరవాసినికి మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. వేదాలు నాదాలు శిరసంచి మొక్కేటి శ్రీరత్న సింహాసినికి మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఓం శ్రీమాత్రే నమః.
ఇదే మొదటిసారిగా నా ఛానల్ కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching Nunna Surekha.